హలో అందరికీ, welcome back to Radha's Choice. ఈరోజైతే చాలా simple, quick and bread bajji recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం అయితే నేను ఒక కప్లో బేసన్ తీసుకున్నాను అండి, శనగపిండి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం and pinch of baking soda వేస్తున్నాను. వాటర్ అయితే కొంచెం కొంచెంగా మాత్రమే యాడ్ చేసుకోండి. ఒకేసారి యాడ్ చేయడం వల్ల లిక్విడ్ అయిపోతుంది. సో అది మనకి బ్రెడ్ ముంచినప్పుడు ఈజీగా నానిపోతుంది అనమాట. సో దీన్ని నేను ఒక 5 మినిట్స్ అయితే బీట్ చేస్తూ ఉన్నాను. అలా బీట్ చేయడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. మనం bajji వేసినప్పుడు ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఒక 5 మినిట్స్ ఇలా బీట్ చేస్తూ ఉండండి. కన్సిస్టెన్సీ అయితే మనకి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. దీనికోసం నేను 2 స్లైసెస్ బ్రెడ్ తీసుకుంటున్నాను. ఇది నేను మిల్క్ బ్రెడ్ తీసుకుంటున్నానండి. అండ్ దీన్ని నేను ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. బ్రెడ్ అయితే ఇప్పుడు నేను పిండిలో ఇలా డిప్ చేసేసి వేస్తున్నాను అనమాట. అన్ని డైరెక్షన్స్లో మనం ఇట్లా డిప్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేసి హీట్ అవ్వగానే ఈ బ్రెడ్ పీసెస్ అయితే వేస్తున్నాను. ఇది మీడియంలో పెట్టి కుక్ చేయడం వల్ల మనకి ఈవెన్గా కుక్ అవుతుంది. అండ్ ఈ బ్రెడ్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. సో ఇలా మీరు టర్న్ చేసుకొని మళ్ళీ చూసుకొని కుక్ చేసుకోండి. కానీ బ్రెడ్ bajji అనేది చాలా ఈజీ రెసిపీ అండి. సింపుల్గా చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాను కదా. ఇప్పుడైతే దీన్ని తీసి రెడీగా టమాటో సాస్తో లేదంటే పుదీనా చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీ, క్విక్, సింపుల్గా చేసుకోవాలి. ఈవినింగ్ snacks వేడిగా తినాలి అంటే ఈ బ్రెడ్ bajji చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.